వీడియోలో మనం ninth class Hindi first lesson జిస్ దేశ్ మే గంగా బహతీ హై ఈ పాఠానికి సంబంధించిన సారాంశం నేర్చుకుందాము. మరి ఈ కవితను రచించిన కవి శైలేంద్ర కుమార్. చూడండి, ఇక్కడ ఆయన పిక్చర్ కూడా ఇచ్చారు, కవి శైలేంద్ర కుమార్. అంటే మనం సారాంశం రాయాలంటే మొదట కవి పరిచయం కూడా రాయాలి. కాబట్టి కవి పేరు రాస్తున్నాం, పలకండి, శైలేంద్ర కుమార్. నెక్స్ట్ జీవనకాల్ అంటే ఆయన ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు. చూడండి, ఉన్నీస్ సౌ తేయిస్ పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో పుట్టి పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఉన్నీస్ సౌ ఛియాసట్ పంతొమ్మిది వందల అరవై ఆరులో చనిపోయారు. తర్వాత విశేషతాయే కई ప్రసిద్ధ ఫిల్మీ గీతోం की రచన. చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఫిల్మీ గీతం అంటే మూవీస్, అంటే సినిమాలకి పాటలు రాశారు ఆయన. తీన్ బార్ మూడు సార్లు ఫిల్మ్ ఫేర్ అవార్డ్సే సమ్మానిత్ అంటే ఆయనకి మూడు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ కూడా ఇచ్చారు. అంటే సినిమాల్లో పాటలు రాసిన వాళ్ళకి ఈ అవార్డ్స్ వస్తూ ఉంటాయి. సో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఆయనకి మూడు సార్లు వచ్చిందట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ సారాంశాన్ని మనము పాయింట్ వైజ్గా రాసుకున్నాము. సరళ పదాలతో బాగా గుర్తుపెట్టుకుంటానికి వీలుగా ఉండేటట్లు చిన్న చిన్న పదాలు మనం రాసుకున్నాము. ఫస్ట్ పాయింట్ చూడండి, భారతీయ సదా సచ్ he బోల్తే హై. నాతో పాటు ఇంకొకసారి పలకండి, భారతీయ సదా సచ్ he బోల్తే హై అంటే భారతీయులు ఎల్లప్పుడూ, సదా అంటే ఏంటమ్మా, ఎల్లప్పుడూ నిజమే మాట్లాడతారు. సచ్ he బోల్తే హై, నిజమే మాట్లాడతారు. సెకండ్ పాయింట్, ఉన్కే మన్ అంటే వాళ్ళ యొక్క మనసు. ఎవరి యొక్క మనసు? భారతీయుల యొక్క మనసు. భారతీయుల యొక్క మనసు ఉన్కే మన్ సదా ఎల్లప్పుడూ సాఫ్ రహతే హై, వాళ్ళ మనసు ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంటుంది. చూడండి, ఈజీగానే ఉన్నాయి కదా ఈ రెండు పాయింట్లు. భారతీయ సదా సచ్ బోల్తే హై ఔర్ సాఫ్ రహతే హై అంటే వాళ్ళ మనస్సు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు నిజమే మాట్లాడతారు. థర్డ్ పాయింట్కి వెళదామా? వే మెహమాన్ కో అపనే జాన్ సే భీ ప్యార్ కర్తే హై. వే అంటే ఇక్కడ ఎవరు? భారతీయులు అనమాట. భారతీయులు మెహమాన్ కో అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని అపనే జాన్ సే వాళ్ళ యొక్క ప్రాణం కంటే కూడా, జాన్ అంటే ప్రాణం, ప్రాణం కంటే కూడా భీ కూడా ప్యార్ కర్తే హై అంటే వాళ్ళ ప్రాణం కంటే కూడా ఎక్కువ ఇష్టపడతారు.
తర్వాత పాయింట్, ఉనికే మనమే. ఉనికే మనమే అంటే భారతీయుల యొక్క మనస్సులో లాలచ్ నహీ హై. లాలచ్ అంటే దురాశ. వాళ్ళ మనసులో ఏముండదట? దురాశ ఉండదు. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ చూడండి. కుచ్ లోగ్ జ్యాదా జాన్తే హై లేకిన్ అన్య మనుష్య కో కమ్ పహచాన్తే హై. చూడండమ్మా ఇక్కడ ఒక్కొక్కటి. కుచ్ లోగ్ కొంతమంది, జాదా జాన్తే హై చాలా తెలుసు వాళ్ళకి, అంత జ్ఞానం ఎక్కువ ఉంటుంది, అన్నీ తెలుసు. లేకిన్ కానీ అన్య మనుషుకు ఇతరులను మాత్రము తక్కువగా గుర్తిస్తారు. పహచానన అంటే గుర్తించటం, తక్కువగా అంటే వాళ్ళని లెక్క చేయరనమాట. అంటే బాగా జ్ఞానమైతే ఉంటుంది, బాగా తెలుసు వాళ్ళకి, కానీ ఇతరులని మాత్రం గౌరవించరు. మళ్ళీ ఇదే లైన్ ఒక్కసారి నాతో పాటు చదవండి. కుచ్ లోగ్ జ్యాదా జాన్తే హై లేకిన్ అన్య మనుష్య కో కమ్ పెహచాన్తే హై. నెక్స్ట్ పాయింట్కి వెళదాము. భారతీయ హర్ ప్రాణ్ కి కీమత్ జాన్తే హై. ఇక్కడ మనం ఫిఫ్త్ పాయింట్లో చెప్పుకున్నట్టు కాకుండా భారతీయులట ప్రతి ప్రాణము యొక్క విలువనే తెలుసుకొని ఉంటారంట. అంటే ఇతరుల యొక్క ప్రాణాల విలువ అంటే ఇతరులని గౌరవించడం ఎలాగో వాళ్ళ యొక్క విలువేంటో భారతీయులకు తెలుసుకొని ఉంటారు, భారతీయులకు తెలుసు అనమాట. ఇక్కడ మనం కుచ్ లోగ్ జో జ్యాదా జాన్తే హై, ఎవరికైతే ఎక్కువ తెలుసో వాళ్ళు ఇతరులని గౌరవించరని చెప్పి ఇక్కడ అనుకున్నాం. ఇక్కడ భారతీయులు మాత్రము ప్రతి ప్రాణం యొక్క విలువ వాళ్ళకి తెలుసు. ఈ రెండు పాయింట్లకి తేడా తెలుస్తుంది కదమ్మా. నెక్స్ట్ పాయింట్ చూడండి. భారతీయ సభీ మిల్జుల్కర్ రహతే హై. భారతీయులు అందరూ కూడాను ఎల్లప్పుడూ కూడా మిల్జుల్కర్, మిల్జుల్కర్ అంటే కలసి మెలసి, కలసి మెలసి జీవిస్తారు. అంటే గొడవలు లేకుండా, తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా అట్లా కలసిమెలసి జీవిస్తారు. ఈ పదం గుర్తుపెట్టుకోండి, మిల్జుల్కర్. మళ్ళీ చెప్పండి, మిల్జుల్కర్, కలసిమెలసి జీవిస్తారు. నెక్స్ట్ ఎయిత్ పాయింట్, ఏక్ దూసరే సే స్నేహ కర్తే హై. ఏక్ దూసరే సే స్నేహ కర్తే హై అంటే ఒకళ్ళకొకళ్ళు స్నేహంగా ఉంటారు. అంటే వాళ్ళు ఇతరులతో స్నేహంగా ఉంటారు. చిన్న చిన్న సెంటెన్సే కదమ్మా. ఏక్ దూసరే సే స్నేహ కర్తే హై, ఇతరులతో స్నేహంగా ఉంటారు. నెక్స్ట్ పాయింట్ చూడండి. అన్య దేశకే లోగోం కో భీ, ఇతర దేశపు ప్రజలను కూడా అంటే ఆ మనుషుల్ని కూడా భారతీయ అప్నాతే హై. అప్నాతే హై అంటే వాళ్ళగా అనుకుంటారనమాట. అంటే వాళ్ళని పరాయిగా చూడకుండా మనవాళ్లే అని ఫీల్ అయ్యి చూస్తారనమాట. మళ్ళీ చూడండి ఇదే సెంటెన్స్, అన్య దేశకే లోగోం కో భీ, ఇతర దేశపు ప్రజలను కూడా భారతీయ మన భారతీయులు అప్నాతే హై మన వాళ్ళుగా అనుకుంటారు. నెక్స్ట్, అప్నే స్వార్థ కే లియే కిసీ కో ధోకా నహీ దేతే. మరి వాళ్ళ స్వార్థం కోసం అంటే భారతీయులు తమ స్వార్థం కోసము ఎవరిని కూడా కిసీకో ఎవరిని కూడా ధోకా నహీ దేతే మోసం చేయరు. ధోకా అంటే ఏంటమ్మా? మోసము. ఎవరిని మోసం చేయరట. మనం అంటే మనం బాగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇతరులని మోసం చేయరు. నెక్స్ట్ పాయింట్, క్యోంకి భారతవాసి గంగా బహనే వాలే. ఎందుకంటే భారతీయులందరూ అలా ఎట్లా ఉన్నారు అంటే భారతవాసి భారతీయులందరూ కూడా గంగా బహనే వాలే గంగ ప్రవహించేటటువంటి పావన దేశమే పవిత్రమైన దేశంలో నివసిస్తున్నారు. చూడండి మళ్ళీ, భారతవాసి భారతీయులు గంగా బహనే వాలే గంగ ప్రవహించేటటువంటి పావన దేశ్ పవిత్ర దేశం మే అంటే లో అనమాట, దేశంలో రహతే హై నివసిస్తున్నారు. ఇక్కడ పాఠమంతా అయిపోయిన తర్వాత విశేషత అని సైడ్ హెడ్డింగ్ పెట్టి రాయండమ్మా. అంటే ఏంటి ఇందులో ఏం ఇంపార్టెన్స్ ఉన్నది అనేది ఇక్కడ రాస్తున్నాం అనమాట. ఇస్ గీత్ మే అంటే ఈ పాటలో, ఈ ఈ పాఠంలో, ఈ గీత్ అంటే పాట, ఇది పాటే కదా మరి. ఈ పాటలో భారతదేశ్ భారతదేశము, ఔర్ అంటే మరియు, భారతవాసియోంకి అంటే భారతీయుల యొక్క అంటే దేశము భారతీయులు అంటే భారతదేశంలో నివసించే ప్రజలు, వీళ్ళ యొక్క గొప్పతనం గురించి, మహానత అంటే గొప్పతనం, మహానత కే బారేమే గురించి చెప్పబడింది, బత్తాయి గయి చెప్పబడింది. ఇక్కడ చూడండి అమ్మా ఇంకొకసారి లైను, ఈ పాటలో ఇస్ గీత్ మే భారతదేశ్ భారతదేశము, ఔర్ మరియు భారతవాసియోంకి భారతీయుల యొక్క గొప్పతనము, మహానత కే బారేమే గొప్పతనం గురించి బతాయి గయి చెప్పబడింది. చూడండి మరి ఈ సారాంశాలు మనకి ఎగ్జామ్లో ఎయిట్ మార్క్స్కి ఇస్తున్నారు కాబట్టి సరళమైన పదాలతో జాగ్రత్తగా చదువుకొని చక్కగా రాస్తే ఎయిట్ మార్క్స్ వస్తాయి.